వైఎస్‌ఆర్ కాంగ్రెస్ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడిగా మాజీ మంత్రి, రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను నియమిస్తూ ఆ పార్టీ అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే సమయంలో మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ను నగర అధ్యక్షుడిగా నియమిస్తూ ప్రకటన జారీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమి తర్వాత పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుగా రాష్ట్రంలోని వివిధ విభాగాలు, అనుబంధ సంఘాల అధ్యక్షులను చాలా వరకు మార్పు చేయగా, కొన్ని సంఘాలకు మాత్రం మళ్లీ పాత అధ్యక్షులనే కొనసాగించారు. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను ఇటీవలనే వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. ఆ తర్వాత జిల్లాపై దృష్టి సారించి ప్రధానమైన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన చెల్లుబోయిన వేణుకి అవకాశం కల్పించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంపీగా పనిచేసిన మార్గాని భరత్రామ్ గడిచిన ఎన్నికల్లో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసుపై డెబ్బై రెండు వేల ఓట్ల పైచిలుకు తేడాతో పరాజయం పాలయ్యారు. ఇప్పుడు ఆయన్ను సిటీ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా కాకుండా నగర పార్టీ అధ్యక్షుడిగా నియమించడం తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. ఇప్పటి వరకు అధ్యక్షుడిగా పనిచేసిన అడప శ్రీహరి పరిస్థితి ఏంటో అర్థం కావటం లేదు.